హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. టైం వచ్చేసి 10 అవుతుంది. ఈరోజు మార్నింగ్ నుండి కూడా నేను వీడియో అనేది షూట్ చేయలేదు. ఎందుకు అంటే కొంచెం లేట్గా లేచానమాట. ఈరోజు లేవాలనిపించలేదు. నైట్ కొంచెం లేట్గా నిద్రపోయాను అండ్ లేట్గా లేచాను. ఇంకా లేచినప్పటి నుండి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. వీడియో షూట్ చేసుకుంటుంటే పని అయితే లేట్ అయిపోతుంది కదా, అందుకని వీడియో షూట్ చేయలేదు. అందుకని ఈరోజు వ్లాగ్ అయితే 10కి స్టార్ట్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా ఓకేనా, ఇప్పుడైతే రెడీ అయిపోయానండి షాప్కి అయితే. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పని చేసేసుకొని ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఇదిగోండి, ఇక అంతా క్లీన్ చేసుకున్నాను, అంట్లు కూడా తోమేసుకున్నాను. స్టవ్ మర్చిపోతా, అంటే సిలిండర్ దగ్గర మర్చిపోతా, అందుకని ఆఫ్ చేసినా లేదా అని చెక్ చేసుకున్నా. ఓకే, ఇదిగోండి తాళము. స్పెట్స్ వాంటెడ్ అనమాట. స్పెట్స్ లేకపోతే అస్సలు పనే చేయలేను, ఫుల్ హెడేక్ వస్తుంది. అందుకోసమని కంపల్సరీగా స్పెట్స్ ఒకసారి క్లీన్ చేసుకొని ఓకేనా ఇది. అండ్ ఇదిగోండి బ్లౌజులు అయితే కట్ చేసుకుందామని తెచ్చిన ఇలానే పెట్టేశాను. ఇవన్నీ సర్దుకోవాలి. ఈ టేబుల్ మీద ఎన్ని పెట్టినా కూడా ఇలానే ఉంటుందండి, అంటే ఎన్ని తీసినా కూడా ఇలానే ఉంటుంది. మళ్ళీ పెడతానే ఉంటారు పిల్లలు. ఇంకా కత్తెర ఒకటే అయిపోయింది. ఇదిగోండి ఈ కత్తెర ఉంది కానీ ఇది అస్సలు తెగట్లేదు. ఇంకా అందుకని ఇదే ఇంటికి షాప్కి తిరుగుతూ ఉంటుంది. ఓకేనా, ఇదైతే నిన్న ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు కస్టమరు. ఇక అవి కూడా తీసుకెళ్తున్నా. షాప్ తాళం ఎక్కడ పెట్టారా పిల్లలు? అయ్యో, ఇలా అన్నీ సర్దుకొని వెళ్ళాలి. ఇవన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి, వీటినైతే ఏం చేయట్లేదు. ఓకే, ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. షాప్కి బయలుదేరిన తర్వాత అప్పుడు అక్కడ వీడియో కంటిన్యూ చేస్తాను.
సింపుల్గా ముగ్గు వేసాను, చూపిస్తాను. పిచ్చి పిచ్చిగా వేసాను ఈరోజు, టైం లేదు కదా అని. ఓకే.
ఇదిగోండి, నిన్న షాప్కి వచ్చిన తర్వాత ఇంకా లైనింగ్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఒక 3 బ్లౌజులు అయితే. ఇంకా వాటికైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది చూసారు కదా, ఇదైతే అస్సలు సరిపోవట్లేదు క్లాత్. చాలా చూశాను, ఎటు తిప్పి వేసినా కూడా సరిపోవట్లేదు. ఇంకా అప్పటికే కస్టమర్ కూడా అన్నారనమాట, సరిపోద్దో లేదో కొంచెం అడ్జస్ట్ చేసి కుట్టండి అని చెప్పేసి. ఇంకా సరేలే తనే అన్నారు కదా, ఇంకా అందుకని కొంచెం జాయింట్స్ పడ్డా కూడా పర్లేదు అన్నారు కాబట్టి నేనైతే తీసుకున్నాను అనమాట. లేదంటే తీసుకునేదాన్ని కాదు. కొంతమంది ఏంటంటే జాయింట్స్ పడితే వాళ్ళకి నచ్చదనమాట. అంటే ఇప్పుడు కొంచెం కనబడేటట్టు, నేనైతే కనబడేటట్టు ఏమీ జాయింట్స్ వేయను. ఒకవేళ జాయింట్ చేసే అంటే అంత చిన్నగా జాయింట్ చేసే అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రంట్ సైడ్ అయినా లేదా హ్యాండ్స్కి అయితే సంక కింది భాగంలో వచ్చేటట్టు అయితే ట్రై చేస్తారనమాట. అండ్ బ్యాక్ సైడ్ కానీ ఇంకా ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ ఎక్కడ కానీ జాయింట్స్ రాకుండా చూసుకోవాలి. మనకి కనపడని ప్లేస్లో జాయింట్ వచ్చినా కూడా ఓకే, మనకి కస్టమర్ ఓకే సాటిస్ఫాక్షన్ అవుతారనమాట. ఇదిగోండి, మొత్తానికైతే బ్లౌజ్ అయితే కట్ చేసేస్తున్నాను. ఒక 3 బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అవి అయితే ఈరోజు కుడదాము అనుకుంటున్నాను. కొంచెం ఈరోజు ఏంటో తెలియదు, కొంచెం ఏదోలాగా ఉంది. కానీ ఖచ్చితంగా ఈ 3 అయితే మధ్యాహ్నం వరకు కుట్టాలి అని ఫిక్స్ అయ్యి వచ్చానమాట. మరి చూడాలి నేను ఎంతవరకు కుడతానో ఏంటో అనేది. అండ్ ఇంకా కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ సండే బోనాల పండుగ ఉంది కాబట్టి, అంటే ఈ సండే నెక్స్ట్ మొన్న పోయిన సండేనేమో మనకి సికింద్రాబాద్లో జరిగినాయి కదా, ఇప్పుడు ఈ వచ్చే సండే ఏమో మనకి ఇక్కడ జరుగుతుంది అన్నమాట బోనాలు. అందుకనే ఇంకా కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారు, వస్తున్నారు. ఇంకా బ్లౌజులు పెండింగ్లో ఉన్నాయి, మళ్ళీ ఇంకా వచ్చే బ్లౌజులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ ఇంకా తీసుకురాలేదన్నమాట, వాళ్ళు కూడా తెస్తూ ఉంటారు. నాకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్సే ఉన్నారు, వాళ్ళకొకటి కొత్త వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే బోనాల ఫెస్టివల్ కాబట్టి ఒక్కొక్క దగ్గర టైంకి ఇవ్వకపోతే వేరే దగ్గర కూడా గుట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా కూడా వస్తూ ఉంటారు కదా. ఇంకా కానీ నాకు ఇలాంటి సిచ్యువేషన్లోనే హెల్త్ అయితే కొంచెం నాకు డిస్టర్బ్ అయినట్టు అనిపిస్తుంది నిన్న.
నేను ఎంత ఫాస్ట్గా చేద్దాము అనుకుంటానో ఖచ్చితంగా ఆ మూమెంట్లోనే నాకు ఇలాంటి హెల్త్ సమస్య అయితే వస్తూనే ఉంటుంది. కానీ తప్పదు కదా. ఇదిగోండి, ఇవి నిన్న ఒక 2 డేస్ బ్యాకే ఇచ్చారు. కానీ నేను అంటే బోనాల పండుగకి కావాలి అన్నారు, అంటే ఫ్రైడే సాటర్డే అట్లా ఇవ్వమన్నారు. ఇచ్చేటప్పుడేమో మళ్ళీ ఫోన్ చేసి కొంచెం అర్జెంటుగా కుట్టివ్వరా, అర్జెంటుగా నేను ఊరు వెళ్తున్నాను, మళ్ళీ బోనాలకి వేరే కుట్టించుకుంటాను, ఇవైతే నాకు అర్జెంట్ కావాలి, సడన్గా ఊరు వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి మళ్ళీ కాల్ చేశారనమాట. ఇంకేం చేయాలి, మళ్ళీ వేరే బ్లౌజులన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ రీసెంట్గా 2 డేస్ బ్యాక్ ఇచ్చిన ఈ బ్లౌజులు అయితే కటింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఈరోజు కుడదాము అని. ఒక్కొక్కసారి ఇలానే ఉంటుందండి, తర్వాత ఇవ్వమని అంటారు, మళ్ళీ సడన్గా ఫోన్ చేసి మళ్ళీ రేపే కావాలి ఈరోజే కావాలి అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంకా తీసుకున్నాక తప్పదు కదా. ఒక్కొక్కసారి అయితే నేను కుట్టలేను అని చెప్తాను, కానీ కొంతమంది ఏంటంటే రిక్వెస్ట్ చేస్తారనమాట. ఇంకా అలా రిక్వెస్ట్ చేసినప్పుడు సరేలే కుట్టివ్వాలి అని మళ్ళీ మనకే అనిపిస్తుంది అనమాట ఆ ఫీలింగు. మరీ ప్రౌడ్గా ఉండకూడదు కదా, ఇక ఇస్తూ ఉంటారనమాట. నేనైతే అంత ప్రౌడ్గా ఫీల్ అవ్వను, నేను ఇప్పుడు ఇవ్వను అది ఇదని నేను ఎప్పుడు మాట్లాడను అనమాట. అది ఎందుకో తెలియదు, నాకు అలవాటు ఇంకా, అందుకని ఇంకా కుట్టిస్తున్నాను. వీళ్ళు కూడా రెగ్యులర్ కస్టమర్స్, మనకి అప్పుడు పాత హౌస్ దగ్గర ఉన్నప్పటి నుండి కూడా రెగ్యులర్ కస్టమర్ అనమాట. అంటే ఇంట్లో కొట్టినప్పటి నుండి కూడా. ఇంకా అలాంటి వాళ్ళకి టైంకి ఇవ్వాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. అండ్ మనీ విషయంలో మాత్రం కొంచెం ఏంటంటే ఇష్యూనే ఉంటుంది, ఎందుకంటే మనీ తొందరగా ఇవ్వరు, అంటే కొన్ని ఇస్తారు కొన్ని ఆపుతారనమాట. మళ్ళీ బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు ఆ మిగతా కొన్ని ఇస్తారు, మళ్ళీ ఆ బ్లౌజ్కి సంబంధించినవి ఇస్తూ ఉంటారు. అట్లా రెగ్యులర్గా కస్టమర్ కాబట్టి ఒక్కొక్కసారి ఇంకా ఇలాంటి సమస్యలు అయితే వస్తాయి. కానీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందుకని నేను ఇంకా సరేలే తర్వాత మెల్లిగా ఇవ్వండిలే అంటానమాట. అంటే చెప్తారనమాట ముందే, కొంతమంది అలా చెప్తూ ఉంటారు, నేను ఇప్పుడు కొన్ని ఇస్తాను రా తర్వాత కొన్ని ఇస్తాను అని చెప్పి ఇస్తుంటారనమాట. అంటే వాళ్ళు ఇవ్వరని కాదు, ఇస్తారు, వాళ్ళు ఇచ్చేవాళ్ళే. కానీ వాళ్ళ ఇంట్లో సమస్యలు అనేది నాకు కూడా తెలుసు కాబట్టి కొన్ని కొన్నిసార్లు నేను ఇంకా వాదించను అనమాట, సరేలేండి తర్వాత అయినా మంచిది ఇవ్వండి అని చెప్పేసి. కానీ కొంచెం తొందరగా ఇవ్వడానికి ట్రై చేయండి అని చెప్తూ ఉంటారనమాట. మరీ మనం ఏం చెప్పకుండా ఉన్నామనుకోండి ఇంకా వాళ్ళు అసలు ఇవ్వరు కదా, అందుకని ఇవ్వండి, కొంచెం లేట్గా ఇచ్చినా పర్లేదు కానీ కొంచెం ఎర్లీగా ఇవ్వడానికి ట్రై చేయండి అని చెప్తాను అనమాట. అంటే ఇప్పుడు కస్టమర్స్, నిన్న ఒక కస్టమర్ వచ్చారండి షాప్ దగ్గర, నిన్న కాదు ఎప్పుడంటే ఒక 1 వీక్ బ్యాక్ ఒకసారి వచ్చారు, ఇద్దరు సిస్టర్స్ అంట. వాళ్ళు వచ్చి అసలు కూరగాయల బేరం ఆడినట్టే ఆడిండ్రు అనమాట. అంటే బ్లౌజ్కి ఇంతనా అంటే పని చేసే వాళ్ళని చూడాలి కదా. నేనంటాను, నేను ఎవరికైనా అదే రేట్ తీసుకుంటానండి. ఇప్పుడు మీకు తక్కువ తీసుకొని వేరే వాళ్ళకి ఎక్కువ తీసుకుంటే బాగుండదు కదా, వాళ్ళు ఏమంటారు మా దగ్గర ఎక్కువ తీసుకుంటారు అని చెప్పేసి అనుకుంటారు కదా. నేను అందరి దగ్గర ఒకటిలాగా తీసుకుంటా అని చెప్పేసి నేనంటే, ఇంకా జాబ్ చేసే వాళ్ళని ఒకలాగా, అంటే జాబ్ చేసే వాళ్ళు మేము కూలి పనులు చేసుకునే వాళ్ళం ఒకటేనా అదని చెప్పేసి మాట్లాడుతున్నారు అనమాట. సరే అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక 50 రూపీస్ ఏమో తక్కువ చేసి కుడతానని చెప్పేసి అన్నాను. అంటే 50 రూపీస్ తక్కువ ఇస్తాము, కొంచెం చూడండి, చూడాలి కదా మా లాంటి వాళ్ళని అది ఇదని చెప్పి మాట్లాడతారనమాట. అలా మాట్లాడిండ్రు కదా అని చెప్పేసి సరేలే అని, ఇంకా తెలుసు కదా నా మెంటాలిటీ ఎలా ఉంటుందో, సరేలేండి ఎంతో కొంత ఇచ్చేసేయండి లేండి అని బ్లౌజ్ తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ ఇచ్చేటప్పుడు ఏం మాట్లాడేది తెలుసా, అంటే ఎవరైనా వీళ్ళే కాదు ఎవరైనా ప్రతి ఒక్కరు అలానే మాట్లాడతారు. ఇది ఒక్కటైతే కుట్టండి, ఇంకా నేను తర్వాత ఇంకా బాగా ఇంకా ఇంకా 4-5 బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా మీ దగ్గరికి తెచ్చిస్తాను, అవి కూడా కుట్టండి. అవి కూడా కుట్టారు. ముందైతే ఈ బ్లౌజ్కి అయితే కొంచెం తక్కువ తీసుకోండి, తర్వాత ఇచ్చే బ్లౌజులకు కొంచెం రేట్ పెంచినా మంచిదే అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత నేను ఆ బ్లౌజ్ ఇచ్చాను. బ్లౌజ్ అంటే కుట్టి ఇచ్చాను అనమాట. తర్వాత ఒక 2 డేస్ బ్యాక్, అంటే 1 వీక్ అయింది కదా ఇచ్చి, 1 వీక్ అయిన తర్వాత 1 వీక్లో 2 డేస్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇచ్చాను. అంటే ఇచ్చిన తర్వాత అర్జెంట్ కావాలన్నారనమాట. ఇచ్చిన తర్వాత వేసుకొని చూసి చెప్పండి ఎవరైనా, నేను చెప్తాను కదా వేసుకున్న తర్వాత ఇలా ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అని చెప్పేసి అలానే వేసుకొని చూసిరంట. వెంటనే వచ్చి ఒక సైడ్ నెక్ అనేది ఏమంటారు, ఒక సైడ్ నెక్ ఇట్లా క్రాస్గా వస్తుంది అని చెప్పేసి అన్నారు. నేను అన్నాను మీకు ఒక సైడు టైట్గా ఉండి ఒక సైడ్ లూజ్గా ఉన్నా కూడా అలాంటి ప్రాబ్లం వస్తుంది, అంతేగాని కటింగ్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి నేను చెప్పాను. లేదు ఒక సైడ్ వస్తుంది ఒక సైడ్ వస్తుంది అని చెప్పేసి అంటుంది. నేను చెప్పాను మరీ మరీ మీకు లూజ్ కొంచెం టైట్గా ఉందా అంటే కొంచెం హ్యాండ్స్ దగ్గర ఇక్కడ ఒక సంకల కొంచెం టైట్గా ఉంది ఒక సైడు అన్నారు. నేను అన్నాను ఆ సైడ్ కుట్టిప్పుకోండి కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి అన్నాను. ఇంకా లేదండి అట్లుంటే బాగుండదు కదా నేను చెప్తున్నాను కదమ్మా, కొంచెం కుట్టిప్పుకుంటే సరిపోద్ది కరెక్ట్గా వస్తుంది. ఒక సైడ్ టైట్గా ఉందనుకోండి అది ఇటు సైడ్ గుంజుకుపోయి మనకి నెక్ అనేది ఇలా అటు సైడు వంపు తిరుగుద్ది కదా, మీరు ఆ కుట్టి విప్పారనుకోండి కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పాను. అస్సలు విననే వినదు కదా. అలా అయింది ఏందండి ఇట్లా కుట్టారేంటండి, అంత బాగానే ఉందంటే కానీ నెక్ పక్కకు వస్తుందట. అరే నేను చెప్తున్నా వినట్లేదు అమ్మ. ఆమె అయితే చాలాసేపు సతాయించింది. తర్వాత నేను ఆ కుట్టిప్పిస్తే ఇటు ఇవ్వండి అని చెప్పేసి కుట్టిప్పించి ఇచ్చిన తర్వాత వేసుకొని చూసి బాగానే ఉందిలేండి అని చెప్పేసి అప్పుడు వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ ఆమె మళ్ళీ నిన్న వచ్చింది. నిన్న అసలే నాకు కొంచెం హెల్త్ అయితే ఏదోలా ఉంది. ఇంకా నిన్న మధ్యాహ్నము ఏమో వచ్చింది, వచ్చి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ తీసుకొని వచ్చింది, ఇంకొక సారీ. మళ్ళీ సేమ్ అదే మనీ ఏమో తక్కువ ఇస్తారు, అంటే మమ్మల్ని చూడండి కొంచెం అలాంటి వాళ్ళని చూడండి అని చెప్పేసి అంటది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అలా అంటారు. అలాంటప్పుడు ఏదైనా చిన్న కుట్టేటప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోని దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి కదా మరి. కానీ అలా అడ్జస్ట్ చేసుకోరంట, కరెక్ట్ ఫిట్టింగ్ ఉండాలంట, కానీ డబ్బులు మాత్రం తక్కువ ఇస్తారంట. అసలు నాకైతే నిన్న వచ్చేసరికి మళ్ళీ నాకు ఏమనాలో అర్థం కాలేదు, కానీ తీసుకున్నాను. ఇంకా నేనైతే అలా జరిగింది. ఆ శారీ అయితే నేను చూపిస్తాను షాప్లో. ఇదిగోండి, నిన్ననైతే మీకు చిన్న షార్ట్ ద్వారా అయితే చెప్పాను కదా, హెల్త్ అయితే అస్సలు బాగలేదు అని చెప్పేసి. ఇంక మా వారైతే నన్ను తిట్టేశారనమాట. నిన్న నేను 3 బ్లౌజులు కట్ చేసి పెట్టాను కదా, ఆ 3 బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ కుట్టేశాను, ఇంకొక బ్లౌజ్ మొదలు పెట్టాను. ఆ బ్లౌజ్ కుట్టేలోపు ఇంకా కుడదాం అయిపోతుంది అనుకునే టైంకి మొదలైందండి. ఇంకా తల తిరిగినట్టు అవ్వడము, ఇంకేదోలా అయిపోయింది. ఇంకా నా వల్ల కాలేదు. మా వారికి ఫోన్ చేస్తేనేమో నువ్వు ఇంటికి వెళ్ళిపో, సైలెంట్గా పడుకో, షాప్ అస్సలు తీయకు, 2 రోజుల దాకా రెస్ట్ తీసుకో అని చెప్పేసి అన్నారు. నేను అప్పటికీ ట్రై చేశానండి కుట్టడానికి, నా వల్ల అస్సలు కాలేదు. ఇంకా మళ్ళీ ఎక్కువ అయ్యేదాకా చూస్తే ఎట్లా అని చెప్పేసి ఇంకా షాప్ క్లోజ్ చేసేసి వచ్చేసి ఇంటికాడ పడుకున్నా. ఒక 1 అవర్ పడుకున్న తర్వాత లేచాను, కానీ మళ్ళీ అదే పొజిషన్ అనమాట. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. చూశాను, చూసి ఇంకా మా వారు అస్సలు నువ్వు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దని అన్నారు. ఇంకా ఆయన అక్కడ టెన్షన్ పడిపోతున్నారు. ఇంకేం చేయాలని ఇంట్లోనే పడుకొని ఉన్నాను అనమాట. ఇదిగోండి మా వారు అయితే కొంచెం తొందరగా వచ్చారనమాట, ఇంకా బాగాలేదని చెప్పేసి. ఇంకా వచ్చిన తర్వాత నేను అప్పటి వరకు పడుకున్నాను, కొంచెం పర్లేదు. ఇంకా టీ పెట్టి ఇచ్చారు, తాగుతున్నాం అనమాట ఇద్దరము. అప్పటికి టైము మా వాళ్ళు వచ్చిన టైం అయితే 6 ఏమైంది. ఇంకా ఇప్పుడైతే చూడండి కర్రీ చేస్తున్నాను. ఇంకా ఎంత బాగున్నా బాగాలేకపోయినా ఇంట్లో పని అయితే చేసుకోవాలి కదా. ఇంకా అందుకని మార్నింగ్ నుండి అంటే మధ్యాహ్నం నుండి పడుకున్నాను కదా, 2 o'clock వచ్చాను. దాదాపు 5:30 వరకు పడుకున్నాను మా వారు వచ్చే వరకు. ఇంకా మెల్లిగా లేచి అయితే వంట చేస్తున్నాను. టమాటాలు అవి కట్ చేసి ఇచ్చారు. కట్ చేసి ఇస్తే టమాటా చారు చేస్తానని చెప్పేసి చేస్తున్నాను. అయితే టమాటా చారు చేస్తున్నాను కదా, కొంచెం ఏమైనా ఉంటే బాగుంటుంది, నోరంతా ఇలానే ఉంది అని చెప్పేసి ఇంకా తాలింపు వేసే ఆయిల్లోనే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి ఈ పాపడాలు అయితే వేపుతున్నాను. రైస్ ఆల్రెడీ మా వారు పెట్టేశారు. ఇంకా కర్రీ అంటే కొంచెం మనకు తెలియదు కాబట్టి నేనే చేయాలి. తనకు ఒక ఎగ్ ఫ్రై తప్ప వేరే కర్రీస్ అసలు చేయడానికి రావు. ఇంకా అందుకని నేనే టమాటాలు కట్ చేసి ఇస్తే చేస్తున్నాను అనమాట. ఈ పాపడాలు అయితే కొన్ని వేపుతున్నాను. ఇంకా కొంచెం చారులాగా పెడితే తినాలనిపిస్తుంది ఏమో అని చెప్పేసి. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ అయితే కట్ చేసి ఇచ్చారు. ఇప్పుడైతే తాలింపు పెట్టేస్తున్నాను. అయితే బౌల్ ఏంది ఇంత నల్లగా ఉంది అని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే గిన్నెలన్నీ కడిగేటివి ఉన్నాయి, అసలు తోమలేదు మధ్యాహ్నం నుండి. ఇంకా అన్ని గిన్నెలు సింక్లో ఉన్నాయి కాబట్టి దీంట్లో అయితే వండుతున్నాను ఈరోజు. ఇంకా అప్పుడప్పుడు దీంట్లో వండుతాను కదా నేను. అది నల్లగా ఉంది కానీ బాగానే ఉంది, నీట్గానే ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే టమాటా చారు అయితే చేయడానికి తాలింపు అయితే పెడుతున్నాను. పిల్లలు అయితే ట్యూషన్ నుండి ఇంకా రాలేదు, అప్పటికి 7:30 అలా అవుతుంది. పిల్లలు 8కి వస్తారు, ఒక్కొక్క రోజు వర్క్ ఎక్కువ ఉంటే 8:30 వరకు కూడా ఉంటారనమాట. అండ్ ఎందుకో తెలియదు నాకు కరెక్ట్గా ఇలాంటి సీజన్ టైంలో లేదా ఫెస్టివల్స్ టైంలో ఏదైనా ఎక్కువ బ్లౌజులు ఉన్న టైంలోనే నాకు ఇలా హెల్త్ సమస్యలు వస్తున్నాయి. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా ఇటు ఇంట్లో పని చేసుకోవాలి, తర్వాత షాప్లో మా వారు అంటున్నారు నువ్వు వెళ్ళకు 2 డేస్ వరకే అని చెప్పేసి అంటున్నారు. వెళ్ళకు అంటే నాకు కూడా వెళ్ళాలని లేదు, రెస్ట్ తీసుకోవాలని ఉంది. కానీ మనం కస్టమర్స్కి ఇస్తా అన్నప్పుడు బ్లౌజులు ఇవ్వకపోతే బాగుండదు కదా అని చెప్పేసి అనిపిస్తుంది. మా వారేమో షాపు షాప్ అంటున్నావు, హెల్త్ పాడైపోతే ఎట్లా, మనీ ఇప్పుడు కాకపోతే తర్వాత సంపాదించుకోవచ్చు, హెల్త్ బాగుంటే మనం కష్టపడేదే మన కోసం, మనమే బాగాలేనప్పుడు మనీ సంపాదించేందుకు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఎప్పుడైనా తను అలానే మాట్లాడతారు, ఎందుకంటే మనం హెల్త్ ముఖ్యం అంటారు. నేనేంటంటే హెల్త్ ముఖ్యమే కానీ ఒక్కొక్కసారి తప్పదనమాట. అందుకనే ఆలోచిస్తున్నాను, చూడాలా మరి రేపైనా వెళ్తానా లేదా అని చెప్పేసి. మొన్న లాస్ట్ టైము నాకు హెల్త్ బాగాలేనప్పుడు టాబ్లెట్స్ అవి తెచ్చుకున్నాను కదా, అవి ఒకటో రెండో ఉన్నాయన్నమాట. అవి ఉన్నాయి కదా అని చెప్పేసి అది ఒకటి వేసుకున్నాను, అందుకే కొంచెం రిలీఫ్ అయిందనమాట. అది వేసుకొని పడుకునేసరికి కొంచెం రిలీఫ్ అయింది. మళ్ళీ రేపు మార్నింగ్ కూడా అలానే వేసుకొని షాప్కి వెళ్ళడానికి ట్రై చేయాలి. ఇంకా షాప్కి వెళ్ళకపోతే ఎలా అలా అనమాట. ఇప్పుడైతే మా పిల్లలైతే ఇంకొచ్చే టైం అయింది. ఇదిగోండి సింక్లో గిన్నెలన్నీ కడిగేశారు. ఇంకా నా షాప్ దగ్గరకు ఒక ఆమె వస్తుంది అనమాట, తనైతే బ్లౌజులు కుట్టించుకుంటుంది. కొంచెం పూరు వాళ్ళు చాలాసార్లు అంటుందన్నమాట, అక్క నేను వస్తలే అంటే ఏదైనా బ్లౌజులు నాకు లేట్ అవుతుంది, ఇంటికాడ పని చేసుకోవాలి అంటే చాలు నేను వచ్చి చేసిస్తాలే అక్క అంటది. ప్రతిసారి నేను వచ్చి అంట్లు కడిగిస్తాను లేదంటే వచ్చి బట్టలు పిండిస్తాను అంటది. కానీ వద్దులే అమ్మ, నాకు ఎప్పుడైనా అవసరం వచ్చే రోజు నేను అడుగుతాను కానీ నేను రోజు చేపించుకునేదాన్ని కాదు అని చెప్పేసి అంటాను అనమాట. అలా అమ్మాయి వస్తానది కానీ నేనే ఇంకా పిలవలేదు, హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే పిల్లలు వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి టమాటా చారు పాపడాలు వేసుకుని తింటున్నాము. ఈరోజు ఇదే అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.